Hi friends, welcome back to our channel. ఇవాళ వీడియోలో గులాబీ మొక్కలకైతే ఒక మంచి ఫర్టిలైజర్ని అయితే తీసుకొని వచ్చానండి. అదేంటంటే మనం గులాబీ మొక్కలు ఎంతో ఇష్టంగా పెంచుకుంటూ ఉంటాము. అలాంటప్పుడు గులాబీ మొక్కలు ఉన్నట్టుండి ఆకులన్నీ కూడా పసుపు రంగులోకి వచ్చేసి మొక్క అంతా కూడా స్లోగా కొమ్మలు అనేది ఎండిపోయి చనిపోతూ ఉంటాయి. అలాగే ఎదుగుదల లేకుండా ఆకులన్నింటికి కూడా చీడబట్టినట్లుగా వచ్చేస్తుంది అనమాట. ఇటువంటి ఫంగస్ అటాక్ అయినప్పుడు మనం ఎటువంటి కేరింగ్ తీసుకోవాలి, దానికి నేను ఎటువంటి ఫర్టిలైజర్స్ ఇస్తున్నానో మీరు తెలుసుకోండి. చూసి మీ మొక్కల్లో ఇటువంటి సమస్య ఉంటే మాత్రం ఖచ్చితంగా మీ మొక్కలకైతే ఇచ్చి చూడండి, మీరు మంచి రిజల్ట్స్ని అయితే తీసుకోగలుగుతారు. చూసారా, ఇక్కడ గులాబీ మొక్కకైతే ఆకంతా కూడా ఏదో ఫంగస్ అటాక్ అయినట్టు ఇలా ఉండిపోతుందండి. అలాగే స్లోగా మొక్క అనేది కూడా చనిపోతుంది. పసుపు కలర్ రంగులో ఆకులు వచ్చేసి ఇలా మొక్క అనేది చనిపోతూ ఉంది. దీన్ని మనం చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట అప్పుడప్పుడు. ఇలా చెక్ చేసుకోకపోవడం వల్ల మొక్కలు అనేది స్లోగా చనిపోతూ ఉంటాయి. మనం ఎంత వాటరింగ్ ఇచ్చినా కూడా మొక్కలు అనేది చనిపోయే అవకాశం అయితే ఉంటుంది. ఇలా ఫంగస్ వచ్చిన ఆకులన్నీ కూడా మొక్క అంతకి ఇలా తీసేసుకోండి. పసుపు రంగులో ఉండేటివి మాత్రం ఇలా అవి కూడా తీసేసుకోండి. తీసేసుకొని మనం మొక్కకి ఫర్టిలైజర్స్ కానివ్వండి, మంచి కేరింగ్ అనేది తీసుకుంటూ ఉండాలి. అసలు వాటి గురించి పట్టించుకోకపోతే మాత్రం మనకి తెలియకుండానే మొక్కలు అయితే చనిపోతూ ఉంటాయి. చాలామంది ఇది డైబ్యాక్ సమస్య వల్ల చనిపోతూ ఉన్నాయి అని చెప్పేసి మనం వాటికి ఇవ్వాల్సిన ఫర్టిలైజర్స్ అనేది ఇస్తూ ఉంటాం. కానీ ఇది డైబ్యాక్ సమస్య అయితే కాదండి. ఈ డైబ్యాక్ సమస్య అనేది కూడా ఇలాగే ఉంటుంది. కొమ్మల పైనుంచి ఇలా ఎండిపోతూ చనిపోతాయి అన్నమాట. ఇది కూడా ఒక రకంగా అలాగే ఉంటుంది. కాకపోతే మొక్క అంతా కూడా ఎల్లోష్గా మారిపోయి ఆకులన్నీ రాలిపోయి మొక్క అంతా చూసారండి, ఇక్కడ కొమ్మలు ఎలా ఎండిపోయాయో ఇలా వచ్చేసి మొక్క అంతా స్లోగా చనిపోయే అవకాశం అయితే ఉంటుంది. మనం ఎన్ని చేసినా కూడా మనం చెక్ చేసుకొని మొక్కకు అనేది మంచి కేరింగ్ అనేది తీసుకోకుండా ఉంటే చనిపోతాయండి. ఇక్కడ చూడండి, ఎంత బాగా ఉన్న గులాబీ మొక్క ఆకులన్నీ రాలిపోయి ఎలా అయిపోయిందో, ఆ కొమ్మలు కూడా ఎల్లో కలర్లో మారిపోయి మొక్కలు కూడా చనిపోతాయి. అలాగే ఈ ఒక్క గులాబీ మొక్కల గురించే కాదు, నేను చెప్పబోయే ఫర్టిలైజర్ అన్ని మొక్కలకి చూడండి, పేనుబంక, మిల్లీ బగ్స్ ఇలా ఉన్నాయి కదా, వాటన్నింటికి కూడా యూజ్ అవుతుందన్నమాట. నేను చెప్పే ఈ ఫర్టిలైజర్ అయితే చూడండి, మన ఇంట్లో ఉండే వంట సోడా అండి. వంట సోడా అనేది ఒక లీటర్కి ఒక స్పూన్ అనేది తీసుకున్నానండి. తర్వాత వచ్చేసి ఒక షాంపూ, మీ దగ్గర ఏ షాంపూ ఉన్నా సరేనండి, ఆ షాంపూ అనేది ఒక స్పూన్ వరకు తీసుకోండి. తీసుకొని ఇలా మొత్తం కూడా కలిపేసుకోండి. మీ దగ్గర ఎక్కువ మొక్కలు బాగా అన్నింటికి వెయ్యాలి అనుకుంటే ఒక జగ్గుకి ఒక స్పూన్ చొప్పున వేసుకొని మీరు ఎక్కువ క్వాంటిటీలో కలిపేసుకొని మీ మొక్కకు అనేది స్ప్రే చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ వచ్చేసి కలిపేసుకున్నాం కదా, వాటర్ వేసేసి ఇలా మొత్తం కూడా కలుపుకొని నేను బాటిల్ అయితే పోసుకుంటున్నానండి. ఇలా మొత్తం కూడా కడిగేసి ఆ బాటిల్ అనేది వాటర్ అనేది మనం తీసుకుంటాం కదా, దాంట్లో పోసుకోండి. అసలు చిటికలో మనకి మిల్లీ బగ్స్ కానివ్వండి, పేనుబంక అనేది కూడా చిటికలో మాయమైపోతుంది అనమాట. ఒక మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ అండి, మనకి మొక్కలకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా గులాబీ మొక్కలన్నీ కూడా ఆకులన్నీ తీసేసుకున్నాక 1-2 సార్లు ఇలా మీరు తయారు చేసుకొని మొక్కలన్నింటి కూడా ఇలా స్ప్రే చేసుకుంటూ ఉండండి. ఒకవేళ ఆకులు ఉన్నా కూడా మొక్కలకు అనేది మళ్ళీ ఫంగస్ అనేది అటాక్ అవ్వకోకుండా మీరు స్ప్రే చేసినా కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎల్లో కలర్లో ఉన్న ఆకులన్నీ కూడా పోయి మనకి మళ్ళీ కొత్తగా వచ్చే ఆకులు అనేది మంచిగా హెల్తీగా ఉంటాయండి. ఎటువంటి ఫంగస్ అయినా సరే అటాక్ అయినప్పుడు ఇది ఒక్కటి ట్రై చేయండి. మీకు మళ్ళీ మొక్క ఎప్పట్లాగే మునుపులాగే కొత్త చిగురులతో ఆకులు మంచిగా వచ్చి పువ్వులు కూడా బాగా పూస్తాయి. నేనైతే నా దగ్గర కొన్ని మొక్కలు ఇలా అయిపోయాయండి. ఆ మొక్కలకు అన్నింటికి కూడా ఇలా స్ప్రే చేస్తున్నాను. ఆ మొక్కలు అనేది డల్గా చనిపోతూ ఉంటాయి, మనం ఎంత ఇష్టంగా తెచ్చుకున్న మొక్కలు కదా. చూసారు కదా ఇవాల్టి ఫర్టిలైజర్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.